ఎస్సీ ఎస్టీ ఉప వర్గీకరణ క్రిమిలేయర్ సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ బుధవారం ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో భారత్ బంద్ నిర్వహించారు.
ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ క్రిమిలేయర్ సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ బుధవారం ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో భారత్ బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మన్నె బాబురావు, జోరిక రమేష్, రామ్చందర్, స్వామి చరణ్, దావ రవి, దండి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు ఒకటో తారీఖున ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందో దాన్ని పూర్తిగా బహుజన్ సమాజ్ పార్టీ సంపూర్ణంగా వ్యతిరేకిస్తా ఉన్నది. ఇది బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే ఏం డిమాండ్ చేస్తున్నది అంటే ఏబిసిడి వర్గీకరణ కాదు, అన్ని కులాలలో ఉన్నటువంటి ఏ టు జెడ్ వర్గీకరణ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.
బాబా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అది కేవలం ఎస్సీ వర్గీకరణ అంటే భారత రాజ్యాంగాన్ని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని ఉల్లంఘించడమే. అది ఆ రోజు ఇచ్చిన తీర్పు, అది సుప్రీంకోర్టు తీర్పుగా మేము అభివర్ణించడం లేదు. అది కేవలం మనువాదుల చేతులలో ఈరోజు ఈ భారత ప్రధాని మోడీ గారు, అమి అమిత్ షా గారు ఇప్పించిన తీర్పుగానే మేము మాలమహానాడు దళిత సంఘాలు బి బీఎస్పీ అభివర్ణిస్తూ ఉన్నది. కాకపోతే ఏంటంటే ఎప్పటికైనా కానీ దళితులను చీల్చాలి, వీరికి రిజర్వేషన్ వర్తింపజేయకుండా ఉండాలని ఒక కుటిలంతో ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కాబట్టి దాన్ని ఎండగట్టడం కొరకు డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే దాని కొరకు ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం, ఈరోజు భారత్ బంద్ భాగంగా మాలమహానాడు, బీఎస్పీ, అంబేద్కర్ అంబేద్కర్ సంఘం, కుల సంఘాలు మరియు సామాజిక సంఘాలు అన్ని రకం వ్యతిరేకిస్తూ ఉన్నాయి ఈ తీర్పును. కాబట్టి మనువాదులకు ధీటుగా మనువాదులకు బుద్ధి చెప్పే విధంగా ఈ యొక్క ఈ యొక్క ధర్నా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం.